ఆడపిల్ల పుట్టడం ఒక వరం. అలాగే టైలరింగ్ వచ్చి మన పిల్లలకి మనమే కుట్టి రకరకాల డిజైన్స్ మనం కుట్టుకుంటూ మనం ఎక్స్పీరియన్స్ అవ్వడానికి ఒక అద్భుత అవకాశం. అలాగే ఆడపిల్ల పుట్టిన తరువాత రకరకాల డిజైన్స్ నేర్చుకోవడానికి ఒక మంచి అవకాశం. ఆ ఆలోచన కలగటమే ఒక అద్భుతం. మన పిల్లలకి మనం స్టిచ్ చేసుకొని వేసుకొని చూసి మురిసిపోవడంలో ఉండే ఆనందం మనకి మరి ఎక్కడా దొరకదండి. చాలామంది టైలరింగ్లో డెవలప్ అవ్వాలి అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ బ్లౌజెస్ మీదే ఫోకస్ పెడుతుంటారు. అన్నీ కూడా మనం బిజినెస్ మైండ్తో చూడడానికి లేదు. మీరు గనక బిగినర్స్ అయ్యుండి ఇప్పుడే టైలరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళకి మీకు ఆడపిల్ల కనుక పుట్టు ఉంటే ఒక అద్భుత అవకాశం. హాయ్, హలో, నమస్తే friends, welcome back to our channel V R Tailors. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మనం టైలరింగ్లో ఎదగాలి అని అంటే మనకి ఎలాంటి పాయింట్స్ అనేది మనకి ఉపయోగపడతాయి అనేసి. ఫస్ట్ ఎక్కడి నుంచో మనకైతే అవకాశం రాదండి, మన ఇంట్లో నుంచే మొదలవుతుంది. దానికి ప్లస్ పాయింట్ అయితే మనకి ఆడపిల్ల పుట్టున్నా లేదా మన రిలేషన్లో ఎవరికైనా సరే ఆడపిల్ల ఉంటే మనం ఎదగడానికి మంచి ఛాన్స్ అయితే మీకు ఉంటుంది. వీడియో చూస్తే తప్పకుండా మీకు ఒక ఆలోచన వస్తుంది. మామ్ అండ్ డాటర్స్ డ్రెస్సెస్ ఇప్పుడు ఫేమస్ కదండి. నేను టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాకే ఇలా డిజైన్ చేశాను. నేను ఏ ఎలాంటి శారీ కానీ ఎలాంటి డ్రెస్ వేసుకున్నా దానికి మ్యాచింగ్ మా పాపకి తప్పకుండా ఆ డ్రెస్ అయితే నేను కుడతానండి. కానీ ఫొటోస్ కొన్ని తీయలేదు, అప్పట్లో నా మెమరబుల్గా ఉండే కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. అవైతే ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. నేను ఎలా మా పాపకి డిజైన్ చేసుకుంటూ నేను బేసిక్ నేర్చుకొని ఓన్లీ టూ మంత్ నా టైలరింగ్ జర్నీ మీరు చూసుంటే మీకు అర్థమవుతుంది. బేసిక్ నేర్చుకొని దాన్ని నేను ఎలా ఇంప్రూవ్ చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. చూడండి, ఈ ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ డ్రెస్సు నేను నా డ్రెస్లో మిగిలిన క్లాత్ తోటి నేను మా పాపకి డిజైన్ చేశాను. తను ఇప్పుడు టూ ఇయర్స్ బేబీ అనమాట. అప్పుడు అది చూడండి, నా చుడిదార్ ఉంటుంది కదా, పెద్ద సైజు అంటే two and half metre pant, two and half metre వరకు మనకి టాప్ క్లాత్ వస్తుంది. నార్త్ సైడ్ ఉండే డ్రెస్ మెటీరియల్స్ చాలా పెద్దగా వచ్చాయండి అప్పట్లో. ప్లెయిన్ ప్యాంట్ ప్లెయిన్ వస్తుంది, టాప్ డిజైన్ వస్తుంది కదా, అందులో మిగిలిన క్లాత్ తోటి నేను ఆ డ్రెస్ డిజైన్ చేశాను. అలాగే ఇది ఇంకొక డ్రెస్ అనమాట. ప్రతి ఫెస్టివల్కి నేను రెడీమేడ్ డ్రెస్ ఇప్పుడు seventeen eight years eighteen seventeen to eighteen years అవుతుంది. ఇంతవరకు రెడీమేడ్ డ్రెస్ అంటే మా పాప బాడీ మీద ఇంతవరకు అయితే ఒక్కటి కూడా నేనైతే కొన్నది లేదు. అంటే ఇది నేను గొప్పగా చెప్పడం లేదు, నార్మల్గా డైలీ వేర్ అంటే నైట్ డ్రెస్సెస్ కానీ డైలీ వేర్ మాత్రమే తనకు తనకి మేము కొనడం వేయడం జరుగుతుంది. మిగిలినవన్నీ నేను డిజైన్ చేసినవే. ఈ డ్రెస్ వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా అప్పట్లో మనకి షైనింగ్ క్రేప్ క్లాత్ ప్లెయిన్ దొరికేదనమాట. నేను హాలిడేస్కి వచ్చినప్పుడు ఇక్కడ తీసుకొని వెళ్ళిపోయేదాన్ని. హ్యాండ్ వర్క్స్ చేసేదాన్ని అండి నేను. అంటే శారీస్ వర్క్స్, పెయింటింగ్స్ అన్నీ కూడా వేసేదాన్ని. మీకు ఎప్పుడైనా ఫ్రీ టైంలో నేను ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. నేను ప్రెగ్నెన్సీ టైంని ఎలా నేను టైలరింగ్ చేయలేకపోయినా నేను ఆ టైంని ఎలా యూస్ చేశాను, ఎలాగ నేను ఇంప్రూవ్ చేసుకున్నాను అన్నది మీకు నేను తప్పకుండా వీడియోస్ అయితే షేర్ చేస్తాను. ఇది చూడండి, నేను హ్యాండ్ వర్క్ చేశాను.
మళ్ళీ కుచ్చుకునేటట్టు లేకుండా కంఫర్ట్గా ఉండే క్లాత్స్ అయితే నేను సెలెక్ట్ చేసుకునేదాన్ని. చిన్నపిల్లలు అంతే కదండి, కంఫర్ట్గా ఉంటేనే వేసుకుంటారు.
సీజన్ బట్టి స్టిచ్ చేసేదాన్ని. అంటే క్లైమేట్ పంజాబ్ అటు సైడ్ కోల్డ్గా ఉన్నప్పుడేమో ఇలాగా సిల్క్వి కాటన్ డ్రెస్, సమ్మర్లో కాటన్ డ్రెస్ కన్వీనియంట్గా ఉండేటట్లు స్టిచ్ చేసేదాన్ని. చూడండి, ఇది కూడా ఫ్రాక్ అండి, వేస్ట్ క్లాత్. అంటే డ్రెస్లో మిగిలిన క్లాత్ తోటి కింద త్రీ లేయర్స్ ఫ్రిల్ పెట్టేసి పైన బాడీకి క్రీమ్ కలర్ క్లాత్ అలా ఉంటే మళ్ళీ ప్లెయిన్గా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఫ్యాషన్ అయింది కదా బౌ అనేసి మనకి బ్లౌజెస్కి బ్యాక్ సైడ్ పెడుతున్నాం. నేను అక్కడ చూడండి పొట్ట దగ్గర అంటే బాడీకి అక్కడ నేను ఒక బౌ అనేది స్టిచ్ చేశాను అనమాట. సెంటర్లో ఒక బటన్. ఇవి ఎప్పుడో ఓల్డ్ ఓల్డ్ ఫొటోస్ కదండి, అందుకే మనకి కొంచెం ఆల్బమ్ అనేది ఓల్డ్ అయిపోయేసరికి డల్గా కనిపిస్తున్నాయి ఫొటోస్. నాకు చాలా ఇంట్రెస్ట్ అండి ఫొటోస్ తీయడం అంటే. చిన్న కెమెరా ఉండేది, అంటే చిన్నది ఉంటుంది కదా, ఆ కెమెరాతోటి కాలక్షేపంగా నేను ఏది వేసి స్టిచ్ చేయగానే తను ఒక ఫోజ్ ఇవ్వమంటే చక్కగా ఫోజ్ ఇచ్చేది. నేనైతే మెమొరబుల్గా స్టిచ్ చేసి తనకి నేను ఫొటోస్ తీసుకునేదాన్ని. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీసెస్. అప్పట్లో ఇదిగోండి నార్మల్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా శారీ మీదవి, లైనింగ్ వేసి అమ్మ స్టిచ్ చేయించుకునేది కాదు. నేను వాటితోటి తనకి కింద లెహంగాను పైన బ్లౌజ్ అనేది స్టిచ్ చేశాను పఫ్ హ్యాండ్ పెట్టేసి. అప్పుడు మోడల్స్ ఏ అంటే లేసు అలాంటివి కూడా ఎక్కువగా స్టిచ్ చేసేదాన్ని కాదు. లేసు కూడా తను కుచ్చుకుంటుంది అనేసి వేసుకోదనమాట, నచ్చితేనే వేసుకుంటుంది స్మూత్గా కంఫర్ట్గా. ఇదైతే ఒక మూవీలో చూసి స్టిచ్ చేసిన బ్లౌజ్ అండి. అంటే ఇది కూడా బ్లౌజ్ పీసే అనమాట. రెండు బ్లౌజ్ పీసెస్ని ఒక కాంబినేషన్గా నేను స్టిచ్ చేశాను. ఈ డ్రెస్ వచ్చేసి నేను ఒక మూవీలో చూశాను, ఆ మూవీలో చూసి నేను స్టిచ్ చేశాను. మీకు ఈ ఫోటోలో కనిపించట్లా. ఇదిగోండి, ఇలా జూలా తను ఆడుకోవడానికి డాల్స్ కూడా నేనే రెడీ చేశానండి. డాల్ మేకింగ్ కూడా నేను నేర్చుకున్నాను, టెడ్డీస్ అలాంటివి ఆడుకోవడానికి కుట్టేదాన్ని. ఇదిగోండి, ఇక్కడ సెంటర్లో ఫ్రిల్ వచ్చిందా. మీరు ఎవరైనా ఓల్డ్ చిరంజీవి మూవీస్ చూసుంటే మీకు ఈ ఫోటో అయితే మీకు థాట్ అర్థమై ఉంటుంది. కాలర్ వస్తుంది నెక్ దగ్గర. ఓల్డ్ మూవీస్లో చిరంజీవి గారు వేసుకున్నారు షర్ట్స్. ఇలా కాలర్ వచ్చేసి ఫ్రంట్లో ఇలా ఫ్రిల్ వస్తుందన్నమాట. ఆ ఫ్రిల్లుని నేను మైండ్లో గుర్తుంచుకొని వెంటనే స్టిచ్ చేస్తానండి. కప్ హ్యాండ్ పెట్టేసి ఇదిగోండి ఓవరాల్ లుక్ అయితే లంగా బ్లౌజు ఇలా ఉంటుంది. ఇదా కప్ హ్యాండ్ అంటే హ్యాండ్ లెగ్స్ ఉంటుంది కదా. మెజర్మెంట్స్ ఏమీ తెలియదండి, జస్ట్ మా పాప అలా నిలబడి ఉంటుంది. నేను అలా చూసుకొని టేప్తో నెక్ ఎక్కడ వరకు వస్తుంది ఏంటని చూసుకొని స్టిచ్ చేస్తా. కొంచెం లూజ్ అయితే టైట్ వేసుకోవడం, టైట్ ఉంటే కుట్టుప్పు తీసుకోవడం, ఇంతేగాని ఇంత ఎక్స్పీరియన్స్ అయితే లేదు కదా అప్పుడు. అప్పుడైతే అప్పటికి ఇప్పటికి చూసుకుంటే నాలో నాకు గ్రాఫ్ చేంజ్ అనేది నాకు క్లియర్గా అర్థమవుతుంది. కానీ ముద్దుగా నేను స్టిచ్ చేసుకున్నాను కాబట్టి అలా అని నీట్గానే కుట్టేసుకునేదాన్ని అండి. లోపల ఎలాంటి మనకి థ్రెడ్ కూడా రాకుండా నీట్గానే స్టిచ్ చేసేదాన్ని, కంఫర్ట్గా ఉంటేనే వేసుకుంటుంది కాబట్టి. ఇదిగోండి ఇట్లాగా ప్లెయిన్ క్లాత్ తీసుకొని పెయింటింగ్స్ వేసేదాన్ని. ఇలా పెయింటింగ్ వేసేసి కింద కూడా ఒక ఫ్రిల్లు, లెహంగాకి కింద కూడా ఒక ఫ్రిల్లు, ఏదైనా అకేషన్కి ఒక్కొక్క డ్రెస్సు డిజైన్ చేసేదాన్ని. ఇదిగోండి ఇది మరొకటి, ఇది రెండు బ్లౌజ్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి నా శారీలో ఒక బ్లౌజ్ వచ్చింది, ఆ బ్లౌజ్ అనమాట. దానికి ఇది అప్పట్లో ఓణి అనమాట, అంటే చున్నీ, డ్రెస్సెస్కి టిష్యూ లాగా చున్నీ వస్తాయి కదా, ఆ రెండు కాంబినేషన్ గోల్డెను ఈ బ్లౌజ్ పీస్ కాంబినేషన్తో ఇది నేను బయటికి షాపింగ్కి వెళ్ళినప్పుడు జస్ట్ ఒక షాప్ ముందు దీన్ని హ్యాంగ్ చేసి ఉంది, అంటే ఈ మోడల్ హ్యాంగ్ చేసి ఉంది. ఆ మోడల్ నేను వెంటనే ఇంటికి రాగానే ఇది నేను నా మైండ్లో ఏదనిపిస్తే ఇంక అది ఏ టైం అయినా సరే కూర్చొని అదే అవుట్పుట్ వచ్చే వరకు ట్రై చేస్తాను. నేనేం ప్రొఫెషన్ కాదు, కాకపోతే మ్యాక్సిమం అలాంటి అవుట్పుట్ రావడానికి ట్రై చేస్తాను. ఇది లైట్గా అంబ్రిల్లా కట్ తీసేసి ఐరన్ చేసేసి బాడీకి ఇక్కడ బటన్స్ లేవు, అప్పుడు బయటికి వెళ్ళి బటన్స్ తెచ్చుకునే అంత కూడా తెలీదు, వెళ్ళే అవకాశం లేకపోతే నేను క్లాత్తో డిజైన్ చేసేసాను. ఓవరాల్ లుక్ అయితే ఇది. ఇది మరొక డ్రెస్ అండి, ఇది కూడా డ్రెస్ మెటీరియలే. డ్రెస్ మెటీరియల్లో మనకి మనం స్టిచ్ చేసుకోగా పెద్ద మెటీరియల్స్ అయితే ఇలా క్లాత్ మిగులుతుందండి. ఆ పైన టాప్ అంతా కూడా డ్రెస్లోదే అనమాట. కింద లైట్గా క్రాస్ కటింగ్ ఇచ్చేసి పైన బాడీకి ప్యాంట్ క్లాత్ అనమాట. దానికి కాంబినేషన్ మ్యాచింగ్గా ప్యాంట్ క్లాత్ తీసుకొని చుడీ ప్యాంట్ కుట్టాను. ఇదిగోండి ఇక్కడ మీకు డిజైన్ అర్థమవుతుంది చూడండి. ఈ షోల్డర్ నుంచి ఇక్కడ ఎలా ఫ్రిల్ పెట్టానో, నెక్ దగ్గర కూడా డిజైన్ పెట్టాను, ఇక్కడ కనిపిస్తుంది మీకు చూడండి. ఇలాగా ఇలా ప్రతిదీ డిజైన్ చేసుకునేదాన్నండి నేను. ఏదో మిరాకిల్గా ఇప్పటికిప్పుడు నేను ఎక్కడికో వెళ్ళి కోర్స్ నే నేర్చుకొని నాకు వచ్చిన టైలరింగ్ కాదు. నేను చిన్న చిన్న మూమెంట్ని కూడా ఎంజాయ్ చేస్తూ మా పాపకి కుట్టుకొని చూసుకుంటూ దానిలో ఉన్న చిన్న మిస్టేక్స్ ఏంటో కూడా నేను కనిపెట్టుకుంటూ నేను టైలరింగ్లో అయితే నేను డెవలప్ అయ్యాను. అలా కుట్టినవి కాకుండా కొంచెం ట్రెడిషనల్గా ఉండేవి ఇలా స్టిచ్ చేసేదాన్ని చాలా సింపుల్గా. ఇప్పుడు ట్రెడిషనల్ లుక్ ట్రెడిషనల్గానే స్టిచ్ చేస్తే లుక్ బాగుంటుంది. దీనికి మళ్ళీ పిచ్చి పిచ్చిగా లేసెస్ వేసి అలా స్టిచ్ చేస్తే ఆ లుక్ రాదనమాట. ఇది ఇంకొకటండి. ఇది చూడండి, పట్టు క్లాత్ ఏమో బ్లౌజ్కి వేసాను. ఇది గాగ్రా వచ్చేసి కింద మనకి మీటర్ లెక్క అమ్ముతారనమాట. అంటే కింద గాగ్రా కోసం నేను హాలిడేస్కి వచ్చినప్పుడు తక్కువ మెటీరియల్లో ఏమొస్తుందో చూసుకొని తీసుకొని ఒక సెట్కి, అంటే ఇప్పుడు నేను మ్యాచింగ్ చేసుకొని వెళ్ళిపోతాను. అప్పుడు నేను ఆ టైంలో ఇలా డిజైన్ చేసుకుంటాను అనమాట. ఇది చూడండి, మిర్రర్ వర్క్, నెక్ చుట్టూ మిర్రర్ వర్క్. దీనికి చున్నీ వచ్చేసి టిష్యూ క్లాత్, టిష్యూ క్లాత్ తీసుకొని ఇలా చున్నీ డిజైన్ చేశాను. అంటే అప్పట్లో ఏదన్నా చిన్నపిల్లలకి అదొక సరదాగా ఉంటుంది, ఎంత మంచి డ్రెస్ స్టిచ్ చేసినా చున్నీ చూస్తే ఆ
డ్రెస్ వేసుకోవాలనిపిస్తుంది. అందుకోసం చున్నీ కోసమైనా మనం స్టిచ్ చేసిన డ్రెస్ తప్పకుండా వేసుకుంటారు. కంఫర్ట్గా ఉండాలి, ట్రెండీగా ఉండాలనేసి నేనైతే ఇలా చూసి.
తర్వాత శారీ అప్పుడు బాగా ట్రెండ్ అయిందండి. శారీస్ పిల్లలకి కుట్టించుకోవడం. ఎవ్వరు నేను కుట్టిన తర్వాత నా దగ్గర రిక్వెస్ట్ చేసి, అంటే అప్పటికి నేను కస్టమర్స్ కుట్టేదాన్ని కాదు, కానీ రిక్వెస్ట్ చేసి నా చేత అయితే చాలామంది శారీస్ కుట్టించుకున్నారు. ఇది త్రీ మీటర్ ప్లెయిన్ క్లాత్ తీసేసుకొని బోర్డర్ గోల్డ్ కలర్ తీసేసుకొని బోర్డర్ కోసం వన్ మీటర్ అయితే మనకి బోర్డర్ వస్తుంది. అలాగే బ్లౌజెస్, బ్లౌజ్ కూడా పఫ్ హ్యాండ్ పెట్టేసి నీట్గా ఇలా ప్యాచ్ వేసేసి స్టిచ్ చేశానండి. అంటే ఇది టెన్ ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది ఈ మోడల్ నేను స్టిచ్ చేసి. ఇక్కడ చూడండి, ఇది లేస్ అనమాట. అంటే మనకి గోల్డ్ పూసలతోటి లేస్ వస్తుంది కదా, అప్పుడు బాగా వేసాము బ్లౌజెస్ కూడా. దాన్నే నేను ఇక్కడ ఆర్నమెంట్గా కూడా రెడీ చేశాను. పఫ్ హ్యాండ్ పెట్టేసి అదే మనకి ఇక్కడ వడ్రానంలాగా అదే ఫ్రిల్కి అట్లా నేను దాన్ని బాగా యూజ్ చేశాను అనమాట చాలా వాటికి. ఇదిగోండి, ప్రతి దానికి మనం చున్నీ పెట్టినప్పుడైనా వడ్రానంలాగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హిప్ బెల్ట్ అంటున్నాం కదా, అదే అది. ఇలాగా పఫ్ హ్యాండ్ పెట్టేసి బ్లౌజు. ఇది వన్ డే వన్ టైం మాత్రమే వేసిందండి. తర్వాత అలాగే పక్కన పెట్టేసి వేరే వాళ్ళకి ఇచ్చేసాను. ఓన్లీ సరదాగా వాళ్ళు వేసుకుంటారు కదా అని. ఇదిగోండి, తక్కువలో అయినా ప్రతి బర్త్డేకి ఒక్కొక్క డ్రెస్ నేను ఇట్లాగే తక్కువలో చేసేసేదాన్ని. ఇవి ఎంత కట్ పీసెస్ ఉంటాయండి, చాలా మనకి రీజనబుల్గా అనిపిస్తాయి. అంటే మనం రెడీమేడ్ కొనొచ్చు, రెడీమేడ్ కొన్నా ఇంత హ్యాపీ అయితే రాదు. మా పాప కూడా వెయిట్ చేసేది, చిన్న పాప అయినా సరే కుచ్చుకోకుండా ఉంటే చాలు. ఎలాంటి డ్రెస్ నేను డిజైన్ చేసినా వేసుకునేది. మళ్ళీ ట్రెడిషనల్గానే ఉండాలి, మనం చేసేది కొంచెం ట్రెండీగా ఉండాలి, ట్రెడిషనల్గా ఉండాలి. ఇదే ఇలాగే వేస్తూ నేను స్టిచ్ చేసేదాన్ని. ఇవి ఎందుకు నేను ఈ వీడియో షేర్ చేస్తున్నానంటే, మీరు ఆ టైలరింగ్లో ఇంప్రూవ్ అవ్వాలి అంటే ఇవి చాలా ఉపయోగపడతాయండి. టైం వేస్ట్ అనుకోకుండా మీ పిల్లలకి మీరు చిన్న మూమెంట్ని కూడా మీరు చిన్న బ్లౌజ్తో అయినా సరే మీరు స్టిచ్ చేసి వేస్తే ఆ హ్యాపీయే వేరండి. మనం టెన్ థౌజండ్ పెట్టి డ్రెస్ రెడీమేడ్గా కొనుక్కొచ్చినా ఆ హ్యాపీ అయితే ఉండదు. ఇదిగోండి, ఇదైతే ఒక డాన్స్ ప్రోగ్రామ్కి కూడా నేనే డ్రెస్సెస్ జ్యువెలరీ కూడా రెడీ చేసుకునేదాన్ని. అంటే నార్త్ సైడు మన టేస్ట్కి తగ్గట్టు దొరకవు కదా, అన్నీ చెమ్కి లేస్లు అట్లాంటివి దొరుకుతాయి అన్నమాట. ఇది ముకుంద మూవీ ముకుంద మూవీ చూస్తే మీకు గుర్తుండుంటుంది, గోపికమ్మ గెటప్. ఆ గెటప్ కోసం నేను ఇక్కడ డిజైన్ చేసా. ఇదిగోండి చూడండి, ఈ జడ కూడా నేనే రెడీ చేశాను. అంటే క్లాత్ తోటి జడ రెడీ చేసేసి
అలా గెటప్ కోసం రెడీ చేశాను. ఇదిగోండి, మళ్ళీ చున్నీ అలా ప్లెయిన్గా ఇస్తే లుక్ ఉండదు కాబట్టి డబల్ కలర్. నా కాన్సెప్ట్ వచ్చేసి డబల్ కలర్ తోటి, ఇది actually pink colour, dark pink నా బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. కానీ ఫోటో షేడ్ అయిపోయినట్లుండి మీకు లైట్ కలర్ కనిపిస్తుంది. కింద బోర్డర్ ఇచ్చేసాను. కానీ గమనించండి, ఇది కలీ కటింగ్ అండి. ఇదిగోండి డిజైను మొత్తం కలీ కటింగ్. అంటే మనం లెహంగాకి కలీస్ వస్తాయి కదా, అంటే కింద డిజైను డిస్టర్బ్ అవ్వకుండా అప్పుడు ఎక్కువ ట్రెండ్ అనమాట. కలీ రెడీమేడ్ డ్రెస్సెస్ ఎక్కువ వచ్చేవి. ఆ విధంగా నేను తనకి అట్లా డ్రెస్ డిజైన్ చేశాను. మరి పాపకు చేసినప్పుడు బాబుని కృష్ణుడి గెటప్లో రెడీ చేసినప్పుడు తనకు కూడా సెట్ చేయాలి కదా, దానికోసం ఇక్కడ చున్నీనైతే నేను ఇట్లాగా తనకి ఇక్కడ నడుముకి కట్టేసి కృష్ణ గెటప్ కోసం. అక్కడ పువ్వులు దొరకవండి, నార్త్ సైడ్ పువ్వులు అనేది దొరకవు. ఇవి టిష్యూ పేపర్ ఉంటాయి కదా, టిష్యూ పేపర్లో థర్మకోల్ బా అవి కాటన్ బాల్స్ అనేవి చుట్టేసి దానికి గ్రీన్ కలర్, అంటే మనకేమ పువ్వుకి చివర కాడ గ్రీన్ ఉంటుంది కదా, గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ పెయింట్ తోటి ముందు పువ్వులు తయారు చేసి వాటిని అల్లి మల్లె పువ్వులాగా డెకరేట్ చేశాను అనమాట. ఇది చూడండి, ఇది టోటల్ డ్రెస్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్. జ్యువెలరీ కూడా ఏమీ దొరకదండి, అంతే. నేనంటే బయటికి వెళ్ళి చూసేదాన్ని కాదు. ఇది ఒక model, crop top, cold sleeves trend కదా ఆ టైం, ఆ ట్రెండ్ టైంలో అలాగా ఇలాగా రెడీమేడ్ ప్యాచెస్ తోటి ఇలాగా. ఇదైతే నేను సీరియల్ చూసి స్టిచ్ చేసిన మోడల్ అండి. అంటే అప్పట్లో ముద్దమందారం సీరియల్ వచ్చేదండి, అందులో హరిత గారు శారీకి ఈ మోడల్ అనేది వేసుకున్నారు పూసలతోటి. నేను అది చూసి ఈ మోడల్ స్టిచ్ చేశాను. నెక్స్ట్ ఇదైతే నాది పట్టు శారీ అండి. నా పట్టు శారీని ఇదిగోండి ఇక్కడ చిన్న ఎంబ్రాయిడింగ్, అంటే ప్లెయిన్గా ఉంది కదా, ఓన్లీ బోర్డర్ దగ్గర మాత్రం నేను ఫ్రేమ్ తోటి ఎంబ్రాయిడింగ్ వేసుకొని ఆ శారీని రీయూజ్గా, అంటే ఇంకా మనం శారీ టు కన్వర్ట్ ఫ్రాక్స్ అనేది మంచి ట్రెండింగ్లో ఉన్న టైంలో నేను శారీని వచ్చేసి ఇలాగ పాపకి ప్రిన్స్ కట్ పెట్టేసి మంచిగా లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను అన్నమాట. దాదాపుగా నేను మా పాప చిన్నప్పటి నుంచి నేను వేసుకునే ప్రతి డ్రెస్ కాంబినేషను తనకి స్టిచ్ చేసుకుంటూ వేసేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు మామన్ డ్రా మామన్ డాటర్ అనేసి ఇప్పుడు వేసుకుంటున్నారు. నేను అప్పట్లోనే మా పాప చిన్నప్పుడే ట్రెండ్ అయితే సెట్ చేసుకున్నాను. నాకైతే తెలియదు మామన్ డాటర్ని. నా కాన్సెప్ట్ ఏంటంటే నా దాంట్లో నేను వేసుకునేది కంఫర్ట్గా ఉంది, కాటన్ క్లాత్ మిగిలింది, తనకి మ్యాచ్ చేసి స్టిచ్ చేస్తే ఇద్దరం వేసుకోవడానికి బాగుంటుందని అలా వేసేసేదాన్ని. అలాగైతే మేమిద్దరం చాలా వరకు ఒకే కాంబినేషన్ వేసుకునే వాళ్ళమండి. ఈ డ్రెస్ అయితే నేను చాలా తక్కువ బడ్జెట్లో డిజైన్ చేశాను. అంటే వన్ మీటర్ వచ్చేసి సిక్స్టీ రూపీసు, ఫైవ్ మీటర్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పడి పడింది, లైనింగ్ టూ హండ్రెడ్, మొత్తం ఫైవ్ హండ్రెడ్లో డ్రెస్ అయిపోయింది. కానీ నేను మా పాపకి ఫైవ్ థౌజండ్ పెట్టి ఒక మంచి రెడీమేడ్ లాంగ్ ఫ్రాక్ తీసుకొచ్చానండి బెంగళూరులో ఉన్నప్పుడు. తను దాన్ని టచ్ కూడా చేయలేదు. చూసి నాకు వద్దు మమ్మీ, నాకు కంఫర్ట్ లేదు, నాకు వద్దు అంటే అది వేరే వాళ్ళకి ఇచ్చేసి తనకి నేను ఇది అప్పటికప్పుడు నైట్లో స్టిచ్ చేశాను.
అప్పటి నుంచి ఇప్పటి వరకు, చిన్నప్పటి నుంచి మా పాపకి ఇంతవరకు నేను రెడీమేడ్ డ్రెస్ అంటూ కొనలేదండి. అంటే డైలీ వేర్వి నైట్ డ్రెస్సెస్ ఓకే, టాప్స్ కానీ లెగ్గిన్స్ కానీ, టాప్స్ కూడా నేనే కాటన్వి డిజైన్ చేస్తాను. ఇంకా అప్పటి నుంచి రెడీమేడ్ అంటూ తీసుకోలేదు, ఎందుకంటే తనకి కంఫర్ట్ లేదు, నాకు ఇదే బాగుంది, నేను స్టిచ్ చేసేదే కావాలి అని లైక్ చేస్తుంది. అప్పటి నుంచి నేను తనకి ఇలాగే నేను స్టిచ్ చేస్తూ ఉండేదాన్ని. ఇవే కాకుండా తక్కువ బడ్జెట్లో మంచి రిచ్ లుక్ ఇచ్చేటటువంటి డ్రెస్సెస్ బోటిక్ స్టైల్లో నేను మంచి మంచి డ్రెస్సెస్ అయితే నేను డిజైన్ చేశాను మా పాప కోసం. మీరు ఎవరైనా చూడాలనుకుంటే తప్పకుండా నాకు కింద కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరొక మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Bye friends.